రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం అట్లయితే యూదునికి కలిగిన గొప్పతనమేమి సున్నతి వలన ప్రయోజనమేమి ప్రతి విషయమందును అధికమే మొదటిది దేవోక్తులు యూదుల పరము చేయబడెను కొందరు అవిశ్వాసులైన వారు అవిశ్వాసులైనందున దేవుడు నమ్మతగినవాడు కాకపోవునా లేక వారి అవిశ్వాసము దేవుని విశ్వస్యతను వ్యర్థము చేయునా అట్లనరాదు నీ మాటలలో నీవు నీతిమంతుడవుగా తీర్చబడునట్లును నీవు వ్యాజ్యమాడునప్పుడు గెలుచునట్లును అని వ్రాయబడిన ప్రకారము ప్రతి మనుష్యుడును అబద్దికుడగును గాని దేవుడు సత్యవంతుడు కాకతీరడు మన దుర్నీతి దేవుని నీతికి ప్రసిద్ధి కలుగజేసిన ఎడల ఏమందుము ఉగ్రతను చూపించు దేవుడు అన్యాయస్థుడగునా నేను మనుష్య రీతిగా మాటలాడుచున్నాను అట్లనరాదు అట్లయిన ఎడల దేవుడు లోకమునకు ఎట్లు తీర్పు తీర్చును దేవునికి మహిమ కలుగునట్లు నా అసత్యము వలన దేవుని సత్యము ప్రబలిన ఎడల నేనికను పాపినైనట్టు తీర్పు పొందనేలా మేలు కలుగుటకు కీడు చేయుదమని మేము చెప్పుచున్నామని కొందరు మమ్మును దూషించి చెప్పు ప్రకారము మేమెందుకు చెప్పరాదు అట్టివారికి కలుగు శిక్షావిధి న్యాయమే అలాగైనా ఏమందుము మేము వారికంటే శ్రేష్ఠులమా తక్కువ వారమా ఎంతమాత్రమును కాము యూదులేమి గ్రీసు దేశస్థులేమి అందరును పాపమునకు లోనయ్యున్నారని ఇంతకుముందు దోషారోపణ చేసియున్నాము ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా నీతిమంతుడు లేడు ఒక్కడును లేడు గ్రహించువాడెవడును లేడు దేవుని వెదక్కువాడబడును లేడు అందరును త్రోవ తప్పి ఏకముగా పనికిమాలిన వారైరి మేలు చేయువాడు లేడు ఒక్కడైనను లేడు వారి గొంతుక తెరచిన సమాధి తమ నాలుకతో మోసము చేయుదురు వారి పెదవుల క్రింద సర్పవిషమున్నది వారి నోటినింద శించుటయు పగయు ఉన్నవి రక్తము చిందించుటకు వారి పాదములు పరుగెత్తుచున్నవి నాశనమును కష్టమును వారి మార్గములలో ఉన్నవి శాంతి మార్గము వారెరుగరు వారి కన్నుల ఎదుట దేవుని భయము లేదు ప్రతి నోరు మూయబడునట్లును సర్వలోకము దేవుని శిక్షకు పాత్రమగునట్లును ధర్మశాస్త్రము చెప్పుచున్న వాటినన్నిటిని ధర్మశాస్త్రమునకు లోనైన వారితో చెప్పుచున్నదని ఎరుగుదుము ఏలయనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలమూలముగా ఈ మనుష్యుడును ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు ధర్మశాస్త్రము వలన పాపమనగా ఎట్టిదో తెలియబడుచున్నది ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలుపడుచున్నది దానికి ధర్మశాస్త్రమును ప్రవక్తలను సాక్ష్యమిచ్చుచున్నారు అది యేసుక్రీస్తు నందలి విశ్వాసమూలమైనదై నమ్ము వారందరికీ దేవుని నీతి అయ్యున్నది ఏ భేదమును లేదు అందరును పాపము చేసి దేవుడు అను గ్రహించు మహిమను పొందలేకపోవచున్నారు కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తుయేసు నందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు పూర్వము చేయబడిన పాపములను దేవుడు తన ఓరిమి వలన ఉపేక్షించినందున ఆయన తన నీతిని కనువరచవలెనని క్రీస్తుయేసు రక్తము నందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచెను దేవుడిప్పటి కాలమందు తన నీతిని కనబరచునిమిత్తము తాను నీతిమంతుడును ఏసునందు విశ్వాసముగలవానిని నీతిమంతునిగా ఉండుటకు ఆయన ఆలాగు చేసెను కాబట్టి అతిశయ కారణమెక్కడ అది కొట్టివేయబడెను ఎట్టి న్యాయమును బట్టి అది కొట్టి వేయబడెను క్రియాన్యాయమును బట్టియా కాదు విశ్వాస న్యాయమును బట్టియే కాగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు లేకుండా విశ్వాసము వలననే మనుష్యులు నీతిమంతులుగా తీర్చబడుచున్నారని ఎంచుచున్నాము దేవుడు యూదులకు మాత్రమే దేవుడ అన్యజనులకు దేవుడు కాడా అవును అన్యజనులకును దేవుడే దేవుడు ఒకడే గనుక ఆయన సున్నతి గలవారిని విశ్వాసమూలముగాను సున్నతి లేనివారిని విశ్వాసము ద్వారాను నీతిమంతులనుగా తీర్చును విశ్వాసము ద్వారా ధర్మశాస్త్రమును నిరర్ధకము చేయుచున్నామా అట్లనరాదు ధర్మశాస్త్రమును స్థిరపరచుచున్నాము